హలో ఫ్రెండ్స్, వచ్చేసానండి చాలా చిన్న వీడియోతో. అదేనండి స్మాల్ వీడియో అంటారు చూసారా, అలానే నేను కూడా స్మాల్ వీడియోతో వచ్చేసాను. ఈ చీరల్ని చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను, అదేనండి ప్రీప్లేటింగ్ చేశాను, ఐరన్ చేశాను, ఆ తర్వాత మంచిగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను. మరి ఆ చీరల్ని అలా అలానే కవర్లో పెట్టి ఇచ్చేసామనుకోండి, ఆ తీసేటప్పుడు ఎలా పడితే అలా తీసారనుకోండి, ఒక పక్కన ఏదైనా జారిందనుకోండి మొత్తం ఖరాబ్ అవుతుంది. అందుకని ఇదిగో ఇలా చక్కగా కవర్లో సెట్ చేసి ఇస్తే ఎలా ఇసిరి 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 వేసినా, ఎలా ప్యాకింగ్ చేసి మనం కొరియర్ చేసినా అసలు ప్రాబ్లమే ఉండదు. అలానే వేరే ఊరు నుంచి అలా మనల్ని అడిగినప్పుడు ఇదిగో ఇంత చక్కగా ప్యాకింగ్ చేసి ఇస్తే ఎంత బాగుంటుంది. అందులోనూ మన ఊరు కాదు, మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, అమెరికాకి పంపిస్తున్నాను. మరి అలాంటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అంటే ఎక్కడో ఉన్నవాళ్ళు నన్ను ఇలా చక్కగా శారీ ప్రిప్లేటింగ్ చేసిస్తారా అని అడగటం, అందులో మా ఊరులో ఉన్నవాళ్ళు కూడా కాదండి, వేరే ఊరు నుంచి అడిగి ఆ తర్వాత మా ఊరికి పంపించి మా ఊర్లో ఉన్నవాళ్ళు నన్ను అడిగి ఇదిగో ఇలా అడగటం, నేను అలా చక్కగా ఐరన్ చేసి బాక్స్ ఫోల్డింగ్ చేసి ఇదిగో ఇలా కవర్లో సర్దటం. ఇంతకీ చాలామందికి డౌట్స్ ఉన్నాయండి, ఈ కవర్లు ఎక్కడ దొరుకుతాయి అనని. శారీ కాటన్ శారీస్ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు చక్కగా చెప్తారండి ఎక్కడ దొరుకుతాయి అన్నది. మా ఊర్లో అయితే ఎంజీసీ క్లాత్ మార్కెట్లో ఒక ఈ శారీ కవర్లకు సంబంధించింది ఒక అచ్చంగా ఒక షాప్ ఉంటుందంటండి, అక్కడ తీసుకొని వచ్చారు. అలా ఇందులో చిన్న సైజు అంటే మీడియం సైజు, అలానే పెద్ద సైజు కూడా ఉంటుంది. మనం అడిగి మనకి ఎలా కావాలి ఏంటి అనేది అడిగి చక్కగా తీసుకొచ్చుకోవచ్చండి. నేను చెప్పిన ఈ టిప్ మీకు నచ్చిందా? మీ ఊర్లో కూడా ఇలాంటి కవర్స్ దొరుకుతాయి కదా, చక్కగా తీసుకొచ్చుకోవచ్చండి. అలానే ఇంకో కొంతమంది వ్యూవర్స్ అడిగారండి, ఈ ఒక శారీని ఎన్ని రోజులు ముందు శారీని ప్రీప్లేటింగ్ చేసుకొని అట్టి పెట్టుకోవచ్చు అనని. మరి ఈ మేడం గారు అమెరికాలో ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పటికో కావాలంట గృహప్రవేశానికి. ఆ గృహప్రవేశానికి కావాలి అంటే ముందుగా మనల్ని అడిగి చేయించుకోవాలి. ముందుగానే శారీస్ కొనటం, ముందుగానే ఇదిగో ఇలా శారీని బాక్స్ ఫోల్డింగ్ చేయించుకోవటం, ఆ తర్వాత కొరియర్ చేయటం, లేదా వాళ్ళు వెళ్తూ తీసుకెళ్ళటం, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుందిగా. అప్పటికే ఈ శారీస్ని అమెరికా వాళ్ళకి చేరేటప్పటికే పది పదిహేను రోజుల మధ్య పడుతుంది. ఆ తర్వాత వాళ్ళు కట్టుకునేటప్పటికి ఇంకొక నాలుగైదు రోజులు, అవునా కాదా? అంటే పదిహేను రోజులు ముందే కదా. మ్యాక్సిమం వన్ వన్ మంత్ వాటికి మనకి ఈ శారీస్ వల్ల ప్రాబ్లమే ఉండదండి. తర్వాత అయినా ప్రాబ్లం ఉండదు. కాకపోతే పెట్టు చినుకుడు అని అంటారు చూసారా, అలా అలా మడతలేసినాయి, ఐరన్ చేసినాయి అలానే ఉండిపోయినాయి అనుకోండి, పొరపాటున ఏమన్నా చినుకుతాయి ఏమో అన్న డౌట్ తప్పితే విడిగా అయితే ఏ ప్రాబ్లం లేదండి. ఇవేనండి ఆ కవర్స్ మా చీరాలలో ఎంజీసీ క్లాత్ మార్కెట్లో మేము తీసుకొచ్చుకునేది. లక్కీ ఛాన్సులే అనిపిస్తుంది కదా మనకి. మనకి ఈ కవర్లు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని తెలుసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీ కదా. అందుకే మీకు కూడా మీరు కూడా ఇలా తెలుసుకుంటారని నేను చెప్పింది. ఒకటి రెండు మూడు మూడు చీరల్ని మళ్ళీ కొత్త వీడియోతో అండి.